వెంగళరెడ్డిపల్లి
వెంగళరెడ్డిపల్లె.
వెంగళరెడ్డిపల్లె. ఎన్ని ఎన్ని ఎకరాలు నాటుతారు ఈ ఊర్లో మామూలుగా?
అది
ప్రతి ఇంటికి మిరప నాటుకోలే.
ఎన్ని ఎకరాలు అంచనా ఉంటది కదా, నాలుగు వందల, మూడు వందల, రెండు వందలు
అంటే ఇప్పుడు నీకు పది ఎకరాలు అనుకో, నాలుగైదు ఎకరాలు
కదా. మీకు పోయి పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు నాటి ఉండొచ్చు?
దాదాపు
నూట యాభై ఎకరాలు దాకా ఉంటుంది, నూట రెండు వందల దాకా.
నూట యాభై
రెండు వందలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటున్నారు మామూలుగా?
మూడు మూడు వందల పైన
అది ఇప్పుడు కాదు,
అంచనా ఉంటది కదండి. ఇప్పుడు మార్కెట్ డౌన్ లో ఉంది, వేయాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా?
అదే కాదు ప్రాబ్లం.
సగం కూడా వేయరు
ఇప్పుడు పది ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు
మిర్చి.
వేయడం అయితే వేస్తారు.
వేయడం వేస్తారు, మానుకోవడం మాత్రం మానుకోరు.
మానుకోరు.
కానీ వేయడం వేస్తారు కానీ దాని మీద పెద్దగా మొగ్గు చూపడం లేదు.
ఇప్పుడు ఉరికేయాలని ఉండరు.
ఏసీలో పెట్టరా మీ ఊరోళ్ళు స్టాక్ మామూలుగా?
ఎందుకులే ఉండే స్వామి, ఏసీలు
రైతులు మామూలుగా
మా దగ్గర మూలుగుతాడు
మూలుగుతుండయి.
మూలుగుతున్నాయి. ఓకే, ఈ సంవత్సరం మిరప వేయకుంటే ఏమవుతుంది ఒకవేళ? అంటే నా ఉద్దేశం ఏంటంటే ఏసీలో
లేకపోయినా అంటే
నాయి నాయి కానీ వంద బస్తా పెడుతుండే నాయి double two
ఏం పెట్టినావు? Double two
నా నాకు మత్తు వచ్చిన నుంచి మిరప పెడుతూనే ఉన్నారు.
super.
అప్పటి నుంచి
అవులే. ఇప్పుడు పోయిన అంతకుముందు సంవత్సరం దిగుబడి ఎక్కువ వచ్చిందా, ఈ ఈ సంవత్సరం దిగుబడి ఎక్కువ వచ్చిందా?
ఈ సంవత్సరం దిగుబడి ఎక్కువ వచ్చింది. ఇంకా
పోయిన సంవత్సరం తక్కువ, అంతకుముందు సంవత్సరం ఎక్కువ వేసారు కదా.
మామూలుగానే వస్తున్నారు.
ఓకే.
మామూలే కానీ ఏటా వేస్తూనే ఉన్నారు. పోయిన సంవత్సరం లెక్కనే అంత ముందు సంవత్సరం కూడా వేస్తున్నారు. కానీ రెండు వేలు అంటానంటే కూలీలకు చేసినందుకు ఆయన చెల్లిపోయింది.
పొగాకు పరిస్థితి ఎట్టుంది మీ ఊర్లో?
పో పోకు కూడా నాటుతారు.
పోయిన సంవత్సరం బాగానే వచ్చింది, బాగానే కొన్నారు.
ఈ సంవత్సరం
ఇప్పుడు ఎక్కువ వేయడం ఎక్కువైంది. పొగాకు మా అంటే తక్కువ
అది ఎట్టనే ముండ మోసింది మార్కెట్ ఏంది ఈ మధ్య.
ఈ సంవత్సరం పొగాకు వేయాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా?
వేయడం వేస్తారు, కాచకు వచ్చేస్తారు.
కాచకు చేస్తారు.
ఇంతకే
ఇప్పుడు మన ఊర్లో ఎక్కువ ఏది వేస్తారు పెద్ద మామూలుగా?
మిరప పెడతారు ఎక్కువ,
మిరపలోనే ఏ రకాలు? Super ten లా, తేజాలా, నెంబర్ ఫైవ్ లా, త్రీ ఫోర్ వన్ లా?
తేజ తేజాలు ఎక్కువ పెడతారు. తేజ ఎక్కువ పెడతారు,
మామూలుగా సూపర్ కొన్ని కొంతమంది వేసింది
Super ten లేదు కానీ తేజాలు వేస్తారు.
తేజ ఎక్కువ వేస్తారు,
తేజాలు.
తేజాలు ఎక్కువ.
వాటిలో డబల్ టూ ఎక్కువ.
డబల్ టూ షార్క్ వన్లు,
ఓకే.
షార్క్ అవి వేసింది.
జమున వన్ వన్ సిక్స్.
ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తాయన్న మన ఊర్లో మామూలుగా అంచనా?
ఏడు ఇరవైకి తగ్గలే,
ఇరవైకి తగ్గలే.
విజయవాడ కొంతమంది ముప్పై వచ్చినాయి.
ఇరవై ఇరవై నుంచి ముప్పై వచ్చినాయి.
ఓకే.
అయితే రేట్ లేదు,
రైతులు బాగా కష్టపడతారయ్యా, మందులు కొట్టడం కానీ
రేట్ లేదు,
తెలుసులే నాకు అన్న, ప పది సంవత్సరాల నుంచి తెలుసు నాకు.
కష్టపడతారు, పండించుకుంటారు.
రేట్ లేదు.
ఓకే.
డబ్బులు అయితే ఎవరికి రూపాయి రాలేదు.
కానీ మార్కెట్ అనుకూలించలేదు కాబట్టి అసలు రూపాయి రాలేదు.
అంటే నా ఉద్దేశం ఏంటంటే, నేనేం చెప్పాలని వచ్చిందంటే మీకు, నాది నర్సరీ అయినా సరే ఒక్క సంవత్సరం మిరప వేయకుండా ఉంటే, ఇప్పుడు నీ ఏసీలో ఒక వంద బస్తాలు ఉన్నాయండి పెద్దయినా, ఈ సంవత్సరం మిరప వేయలేదు అనుకున్నాను, సరే ఖాళీగా ఉన్నావు. దేవుడి దగ్గర మార్కెట్ ఇరవై వేలకు పోయింది అనుకో, పది పదివేలు ఉంది. దేవుడి దగ్గర ఇరవై వేలకు పోతే నీకు అవి కలిసి వస్తాయి కదా. మనమే వేసి మనమే దెబ్బతింటున్నాం కదా నా ఉద్దేశం. అది మీరు కరెక్ట్ అనుకోండి, తప్పు అనుకోండి.
నువ్వు కరెక్టే.
ఇప్పుడు నాది నర్సరీ యాక్చువల్గా అయితే నేను ఏమని ఇప్పుడు అన్నకు ఫోన్ చేసిన ఏందన్నా అంటే నర్సరీ గురించి కదా, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది దానికోసం అని జస్ట్ అవేర్నెస్ కోసం. ఇప్పుడు ఒక పది మంది మారినా పది మంది బాగుపడతారని నా ఉద్దేశం. ఇప్పుడు నీ కాయలు ఉన్నాయన్న ఏసీలో, నువ్వు వేయకపోతే రేట్ వస్తుంది కానీ నువ్వు వేసే రేట్ నుంచి వస్తుంది.
ఇప్పుడు అంత ఎగబాటు లేవు లేరు.
నేనది ఎగబా ఇంకా తగ్గితేనే మంచిదని
తగ్గుతుంది
తగ్గితేనే మంచిది,
మిరప
పూర్తి మానుకోరు.
తగ్గిస్తారు
తగ్గితేనే మంచిది.
వాస్తవం అంటే కాదంట పెదానా?
తగ్గిస్తారు ఈ సంవత్సరం మాత్రం.
అందులో ఈ మామూలు మిరపలు కాదు, వండాల కార్యం.
అది కూలి విపరీతమైన కూలి.
కూలీల ముందర ఈ కూలీలు రా రావనే ఉద్దేశంతోనే
ఈ సూపర్ టిన్నులకు ఈ ఈ కాయలకు కనీసం అంటే ఐదు వేలు తేడా వస్తుంది. వాటకు ఈటకు
ఇప్పుడు కూలీలు కూలీలు రా రావు అనే ఉద్దేశంతోనే ఇప్పుడు రైతులు ఏసీలో పెట్టుకోవటం.
కూలీలు ఐదు వేలు తేడా వస్తుంది.
ఓకే, నా ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరానికి కొంచెం పది ఎకరాలు వేసిన పెద్ద ఒక ఎకరనో రెండు ఎకరాలు వేస్తే ఓకే.
లేకపోతే లేకపోతే బిజినెస్ దారుడు ఏసీలో పెట్టుకుంటున్నాడు. కానీ
నువ్వు మార్కెట్ ఏకదమ్మున ఒకవేళ ఆగస్టులోనో సెప్టెంబర్లోనో పెరిగిందనుకో, ఏడాడున్న నారు కూడా పెరగవచ్చు. అంటే నేను అబ్జర్వ్ చేసిన డిసెంబర్లో కూడా నాటినరు రెండు వేల ఇరవై మూడులో
అప్పుడే
ఓ.
అప్పుడే సెప్టెంబర్లో నాటరు.
నాటుతారు. ఎవరన్నా ఇది?
ఎగరడు
వెంగళరెడ్డిపల్లె. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు మన ఊర్లో మిరప?
రాడు నాయన రా మత్తు అంటే
అంటే మచ్చుకంటే ఐడియా అంటే
కాదు
వేసాం మూడు వందలు వేసానన్నా
మేము అన్న రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు మామూలుగా?
మూడు దగ్గర
రెండు వేల ఇరవై నాలుగులో
అంటే ఇరవై ఇరవై మూడులో
నాకు
ఇరవై మూడులో మూడు ఎకరాలు వేసినా, ఇరవై నాలుగులో నాలుగు ఎకరాలు వేసినా, ఈ అంతే. అలాగే ఒక ఎకరా పెంచినా నీకు.
నీరుడు ఎకరా పెంచినావు. నువ్వు మీరు పెద్ద మీరు
ఏడు ఏడు మేము అంతే ఐదు ఆరు ఎకరాలు
ఆయన ఆరు ఎకరాలు వేసినాడు,
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తగ్గించినావు పెంచినావా?
పెంచినాడు.
ఎక్కువే
ఎక్కువ వేసినావు. మీరు పెద్దయినా?
ఆయన కూడా అంతే, అందరూ అందరూ వేయలేక
అంతే.
పొగాకు ఎట్టటుంది మీ ఊర్లో పరిస్థితి?
ఏం లేదు.
పొగాకు మిరప నెక్స్ట్ ఇయర్కి వేయాలనుకుంటున్నా మానుకోవాలనుకుంటున్నా?
వేస్తారు, వేయకుండా ఏం పోరు,
చేస్తారు.
తగ్గిద్దాం.
వేస్తారు,
ఐదు
నాలుగు ఎకరాలు పెట్టాం కదా,
కాకపోతే
ఎకరాలు
రెండు ఎకరాలు పెడతాం,
తగ్గిస్తారు తగ్గిస్తారు.
ఐదు ఎకరాలు పెట్టారు చాలు.
రెండు ఎకరాలు పెట్టుకుంటాం.
వేయడం మాత్రం వేస్తారు.
ఓకే.
ఏ అది ఆ సెల్ అంటుంది.
నేను ఏడు ఎకరాలు వేసింది.
ఏడు ఎకరాలు వేసి సరే మళ్ళీ సగానికి వచ్చింది. అంటే మూడు ఎకరాలు
ఇదే కొడుకుతాం
ఏం నాడు ఏం నాడతారన్న మన ఊర్లో ఎక్కువ?
ఏ రకం
Double two.
Double two.
Double two
Okay.
One one six
అన్నైతే ముగ్గురు అన్నదమ్ముళ్ళు
నేను బ్యాడీ కూడా వేసిందిలే, Syngenta బ్యాడీ వేసిందా.
Byadgi.
Jamuna one one six ఎక్కువ ఉండరు,
ఈయన్ని
Jamuna one one six
double two ఉండరు, అన్నీ ఉండరు.
ఆడ ముగ్గురు వేసినారు పాతి ఎకరాలు అయ్యారు.
నాకైనా ఒకటి కాదులే,
ముగ్గురు పాతి ఎకరాలు ముగ్గురే.
మన ఊర్లో ఎన్ని ఎకరాలు పడవచ్చు అంచనా? రెండు వందల మూడు వందల పోయిన సంవత్సరానికి?
పోయిన సంవత్సరమా ఇప్పుడా?
ఈ సంవత్సరానికి కాదు, పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం ఎంత పడి ఉంటుంది? మూడు రెండు వందల యాభై నమ్మకం పడి ఉంటుంది.
ఈ సంవత్సరం ఏమనుకుంటారు అప్పుడే అంచనా?
ఈ సంవత్సరం సగానికి వస్తారేమో.
సంవత్సరం సగానికి సగం పడిపోతుంది,
సోగాని సోగా వేయకుండా మానుకోరులే.
వేయకుండా మనం.
అంటే నా ఆలోచన ఏంటంటే, నా నేను ఎందుకు వచ్చినంటే మీ దగ్గరికి, ఇప్పుడు ఆల్రెడీ మీ ఊర్లో ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేల బస్తాలు పెట్టింటారు అనుకో,
వేస్తారు కానీ.
ఆ, పెట్టు.
ఒక పదివేల బస్తాల దాకా పెట్టింటారు అనుకుందాం.
అవును
మనం ఆల్రెడీ ఆడ స్టాక్ పెట్టుకొని మళ్ళీ నాటి దెబ్బతింటారని నా ఉద్దేశం. ఎందుకు మా ఈ సంవత్సరం కొంచెం తక్కువ వేసుకున్నారు అనుకో, ఇప్పుడు పోయిన సంవత్సరం నువ్వు ఆరు ఎకరాలు వేసినావు, ఈ సంవత్సరం ఒక ఎకరా వేసినావు అనుకో, సేఫ్ జోన్ అవుతారని నా ఉద్దేశం. ఎందుకంటే నాది నర్సరీ, నాది నర్సరీ యాక్చువల్గా అయితే మిమ్మల్ని నాటమనే చెప్పాలి.
అందరూ అదే అనుకుంటున్నారు.
అవును, అర్థమైంది.
నా ధర్మం ఏంటంటే ఎక్కువ నేను తిరుగుతూ ఉంటా కాబట్టి నాకున్న అవగాహన ఏంటంటే మనం చాలా వరకు నాది నేను కర్ణాటక కానీ తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల గురించి చెప్తా ఉంటా. మామూలుగా నాది నర్సరీ ఉన్నా సరే, అంటే మీరు చూసిన అంటున్నారు కదా, నేను మామూలుగా అయితే మార్కెట్ గురించి చెప్తుంటా, మనకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే స్టాక్ చాలా వరకు విపరీతంగా ఉంది.
దండి ఉందిలే, ఏసీలు ఫుల్ ఉన్నాయి.
ఎందుకంటే రేపు యార్డు తెరిస్తే ఉంది, ఇంకా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తాయి కూడా తెలియకుండా వస్తాయి.
ఇంకా వస్తున్నాయి,
ఉన్నాయన్నా ఇప్పుడు సెలవిచ్చరికి కూడా నంద్యాల ఏరియాలో కొయ్యని చాలా ఉన్నాయి.
పోయినాయి ఇంకా.
అప్పుడు ఇప్పుడు కోసి పెట్టిన వాళ్ళు కొంతమంది అట్నే ఉంటాయి అన్నమాట,
ఆహా. అవును, పెట్టేది
కాకుండా
స్టాక్ ఉన్నాయి.
తాగు ఒత్తుకోలేము,
కానీ ఈ సంవత్సరం చాలా వరకు మీరు అవేర్నెస్ తెచ్చుకొని ఈ సంవత్సరం కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు సొద్దో జొన్నో కొర్రో
అది ఏమన్నా
మాకెళ్ళలేము.
అట్లా కాదన్న నా ఉద్దేశం చెప్తున్నా మీకు.
మనకు చెప్తున్నారులే.
ఇప్పుడు మిరప వేసుకొని ఆర్థికంగా దెబ్బతిన్న దానికంటే ఇప్పుడు ఆల్రెడీ ఆర్థికంగా
కొర్ర గిర్ర ఏమి వేయరు, ఏమైనా ధాన్యాలు కంది
దెబ్బతిన్నాం, దెబ్బతిన్నాం ఆల్రెడీ.
దెబ్బతిని ఉండరు,
దెబ్బ తినేదే ఉందన్న, ఆల్రెడీ తిన్నాముగా.
తినుండ్రు కాబట్టి కొంచెం అవేర్నెస్ వచ్చింది అనుకో. ఇప్పుడు మీరు చూసిండ్రు, నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తా, ఓ పది మంది ఒరే మానుకుంటే బాగుంటది వేస్తా వేయాలనే ఆలోచన ప్రతి రైతులో
అవునులే, అవును
మానుకో మానుకో తగ్గిస్తారు తగ్గిస్తారు.
అన్న. అట్లనే కాదన్న నా ఉద్దేశం ఏంటంటే పది ఎకరాలు ఆరు ఎకరాలు వేసిన మనిషి ఎకరా రెండు, ఇప్పుడు ఆరు ఎకరాలు వేసిన మనిషి నాలుగు ఎకరాలు వేసిన అనుకో, మీరు అనుకుంటున్నారు పోయిన సంవత్సరం పది ఎకరాలు వేసింటారు అనుకున్నా, మళ్ళీ ఆరు ఎకరాలకు వచ్చిన అనుకో, ఆ పది ఎకరాలు దిగుబడిని ఆరు ఎకరాలు తీస్తున్నాడు.
తీస్తున్నారు, అర్థమైంది.
మీకు అర్థం కావడం లే, అది తగ్గిందని మీరు అనుకుంటున్నారు కానీ తగ్గడం లేడా.
అవును అవును.
పంట తగ్గడం.